తొమ్మిది ఎనిమిది ఆరు ఆరు.
ఎట్లుంది మీ kitchen? Hello, how are you? Come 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 come. What's your name? So come here. You are in which class? A class అమ్మా? నువ్వే క్లాసు? ఏం పేరు? ఇక్కడ నేటివ్ ఎక్కడ? ఏ ఊరమ్మా ఇది? అరే మనూరేనా? అదే ఊరు? నీ పేరు? నారాయణ రమ్మన్నా. ఏ నారాయణ వచ్చింది? ఏమైనా నారాయణ నీ పేరా? నీ పేరు?
ఇది
అన్నం తిన్నారా? ఇంకా తిన్నావా? చూస్తా వచ్చేట్టున్నారా? చెప్పండి, రాత్రి కోసమా? టైం అయింది కదా, ఏమున్నాయి కింద? ఏం కావాలి? ఏం కావాలి? చూడాలి.
అమ్మ అమ్మ ఇటు అమ్మ ఇటు
ఏంటి పచ్చి పులుసు, పచ్చి పులుసు చేస్తాను.
మేడం.
పచ్చి పులుసు పచ్చితకాయనా?
మీకు ఇష్టమైన కర్రీ ఉంటుంది సార్, అప్పుడు టిఫిన్ చేసిన అదే కర్రీ.
ఓ మంచిది. ఆరోగ్యం బాగుంది. ఎక్కడ లంచ్? ఎక్కడ?
ఒక్క పాపకు టెన్ ఉండే సెవెన్ నైన్ రూపీస్ ఉండే.
జగిత్యాల పట్టణంలోని Telangana social welfare residential girls school మరియు జూనియర్ కళాశాల భవానీనగర్ ఈరోజు మా ముఖ్య నాయకులు రాజ్ కుమార్ గారు, నారాయణ గారు, శ్రీనివాస్ గారు, యువ నాయకులు క్రాంతి, మేమందరం కలిసి అదేవిధంగా ఈ ప్రాంత పెద్దలు తిరుమలయ్య గారు ఇక్కడ సందర్శించడం జరిగింది. వచ్చిన సందర్భంలో ప్రిన్సిపల్ గారు, ఆ స్టాఫ్ మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. వారందరికీ పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత భారతదేశంలో ఎక్కడ లేని గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేశారు. పది సంవత్సరాలు చాలా పాఠశాలలు ఏర్పాటు చేసుకొని పది సంవత్సరాల తర్వాత కొత్త ప్రభుత్వం ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డది. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఏదైతే వారి భోజనానికి ఇస్తున్న మెస్ ఛార్జీలు సరిపోతలేవు అనే ఆలోచనతోటి మూడవ తరగతి నుంచి ఏడవ తరగతి వరకు చదివే పిల్లలకు తొమ్మిది వందల యాభై రూపాయల నుంచి పదమూడు వందల ముప్పై రూపాయలు ప్రతి నెలకు పెంచడం జరిగింది. తొమ్మిది వందల యాభై రూపాయల నుంచి పదమూడు వందల ముప్పై రూపాయలకు పెంచడం జరిగింది. అదేవిధంగా ఎనిమిది నుంచి టెన్త్ వరకు పదకొండు వందల నుంచి పదిహేను వందల నలభై రూపాయలకు, ఇంటర్మీడియట్ వారికి పదిహేను వందల నుంచి ఇరవై ఒక్క వంద రూపాయలకు పెంచడం జరిగింది. అంటే దాదాపు నలభై శాతం భోజన ఖర్చులకు అయ్యేటి డైట్ ఛార్జెస్ పెంచారు. ఇప్పుడే నేను పిల్లలతో కలిసి భోజనం చేశాను. ఈరోజు వారికి మంచి ఆరోగ్యకరంగా ఉండే గోరుచిక్కుడుకాయ, పప్పు, పచ్చిపులుసు, గోంగూర పచ్చడితోటి భోజనం పెడితే నేను కూడా తిన్నా. ప్రతిరోజు కూడా కోడిగుడ్డు మధ్యాహ్నం ఇస్తారు. కొంత సప్లయర్ లేట్ వల్ల నైట్ ఇస్తామని చెప్పారు. పిల్లలతో కూడా మాట్లాడితే ప్రతిరోజు ఇస్తున్నామని చెప్పారు. కానీ పిల్లలు మాట్లాడడం కాదు, జరగాల్సిందిగా కోరుతున్నాను. మరి ఈరోజు ఒక సర్ప్రైజ్గా రావడం జరిగింది. ఇప్పుడు చూసినాం. ఇప్పుడు ఏంటంటే మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆడపిల్లలు చదువు ఆపుకోవద్దని చెప్పి ఈ పాఠశాలలు ఏర్పాటు చేసాం. ఒకేసారి పెద్ద మొత్తంలో చేయడం, తద్వారా సొంత భవనాలు లేని పరిస్థితిలో రెంటెడ్ బిల్డింగ్స్లో పెట్టినాం. అలాంటి సమయంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి జగిత్యాల పట్టణంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ ఇవ్వడానికి రెండు వందల కోట్ల రూపాయలు మంజూరు చేసి స్థలాన్ని కూడా కేటాయించడం జరిగింది. ఇప్పటికే ముప్పై కోట్ల రూపాయలు కరీంనగర్ కలెక్టరేట్ కలెక్టర్ దగ్గర డిపాజిట్ ఉన్నాయి. టెండర్స్ కూడా పిలవడం ప్రారంభమైంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు వచ్చిన సందర్భంలో ఒకవైపు భోజనం, తర్వాత అమ్మాయిలు కాబట్టి వాళ్ళ కొద్దిగా పౌడరు లేదా దువ్వెన, నూనె, ఇంకా పెద్దవాళ్ళు అయితే ఆడపిల్లలకు అవసరమైన ఎన్నో వస్తువులు ఉంటాయి. అవన్నీ ఇవ్వడానికి డైట్ ఛార్జెస్ గతంలో ఏడవ తరగతి వరకు పిల్లలకి యాభై ఐదు రూపాయలు మాత్రమే ఉండేది. అలాంటిది ఆడపిల్లలకు సరిపోని నూట డెబ్బై ఐదు రూపాయలు. తర్వాత ఎవరైతే పిల్లలు మెచ్యూర్ అవుతారో ఎయిత్ క్లాస్ తర్వాత యూజువల్గా సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నుంచి వారికి డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే ఉండే. శానిటరీ నాప్కిన్స్ అవన్నిటికి కూడా డబ్బులు ఎక్కువైతాయని చెప్పి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకు పెంచడం జరిగింది. దాని తర్వాత టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, పీజీ కావచ్చు, విద్యార్థినులకు ఐదు వందల రూపాయలు లంసంగా పాకెట్ మనీ ఇస్తా ఉన్నాం. అంటే ఈ రకంగా మన పేద ప్రజలు, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు, ముఖ్యంగా ఎనభై శాతం దళిత పిల్లలు ఉంటారు, ఇరవై శాతం దళితేతరులు ఉంటారు. వారందరికీ కూడా ఈ వసతులు ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు వాళ్ళతో కలిసి భోజనం చేసాం. అన్నం కూడా బాగానే ఉంది, గవర్నమెంట్ సప్లై. నేను సర్ప్రైజ్గానే వచ్చిన, మరి సరిపోయేంత కూరలు అందించాలని, కోడిగుడ్డు తప్పకుండా పెట్టాలని చెప్పి కూడా సూచించడం జరిగింది. కూరగాయల లోపల స్టోర్లో చూస్తే తాజాగానే ఉన్నాయి. మరి క్వాంటిటీ కూడా సరిపోయేలా పెట్టడానికి సూచించడం జరిగింది. ఈ టీచర్స్ అందరూ కూడా ఈ సందర్భంలో నేను వచ్చినప్పుడు వారందరూ కూడా పిల్లలతో కల్పించారు. పిల్లలంతా సంతృప్తి వ్యక్తం చేశారు. కానీ ఎలాంటి వార్త వచ్చినా తప్పకుండా దీనిపైన కఠినంగా ఉంటుంది ప్రభుత్వం. అదేవిధంగా దాదాపు వంద మంది పిల్లలు ఈరోజు యాబ్సెంట్ అనే విషయాన్ని గుర్తుకొచ్చారు. వంద పైన నూట ఇద్దరు. ఏమైంది అని చెప్పి టీచర్లకు బదులు పిల్లల్ని అడిగినాం. అడిగితే కొంచెం సిక్ అయిన అన్నారు. నేను తప్పకుండా అతి త్వరలోనే హెల్త్ క్యాంప్ పెట్టిస్తా, మరి మీరు కూడా చూసుకోవాలి. ఎందుకంటే పిల్లల ఆసుపత్రి దూరం లేదు, జస్ట్ రోడ్ దాటితే సరిపోయే పిల్లల ఆసుపత్రి ఉన్నది. ఏ ఏ బస్సులు ఎక్కించకపోయినా దించవచ్చు. తప్పకుండా పిల్లలు కొంచెం సిక్ అయినా కానీ వాళ్ళకి చూపించాల్సింది కూడా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. Thank you.